హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ డ్రింక్ రెసిపీని చూద్దామండి. పుల్ల పుల్లగా, కారం కారంగా భలే టేస్టీగా ఉంటుందండి. ఒక పచ్చి మామిడికాయ ఉంటే చాలు, ఇంట్లో చాలా ఈజీగా ఈ డ్రింక్ని తయారు చేసుకోవచ్చు.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తాగే aam panna recipe ని ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
నేను ఇక్కడ రసం మామిడికాయలు ఒక 2 మామిడికాయలు తీసుకున్నాను. మీరు పుల్లగా ఉండే మామిడికాయలు ఏవైనా పర్వాలేదు, అవి తొడుములు తీసేసుకొని కుక్కర్లోకి వేసుకోండి. కుక్కర్లో వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత కూడా పెట్టేసుకొని విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పూర్తిగా 2 విజిల్స్ వచ్చాక పూర్తిగా గాలిపోయిన తర్వాత మనం దీన్ని మూత తీసుకోవాలి. నేను ఇక్కడ మూత తీసి కుక్కర్ విజిల్ మూత తీసానండి. వేడంతా పోయాక చూసారు కదా, మామిడికాయలు చక్కగా ఉడికిపోయి సాఫ్ట్గా ఉంటాయన్నమాట. పైన ఇక్కడ ఉన్న తోలు కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తోలంతా కూడా తీసేసుకోవాలి. ఇలా పైన తోలు తీసుకున్న తర్వాత రెండు కూడా ఇలా మిక్సర్ జార్లోకి ఇలా పైన కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ పల్ప్ అంతా కూడా ఇలా చాకుతో తీసుకొని మనం మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఈజీగానే వచ్చేస్తుందండి. నాకు ఇక్కడ కొద్దిగా పీచు ఉంది, అయినా కూడా నేను మొత్తం కూడా వేసేసుకున్నాను. మిక్సర్ జార్లోకి వేస్తే మొత్తం కూడా మెత్తగా నలిగిపోతుంది. ఇలా గుజ్జు మొత్తం కూడా వేసేసుకోవాలి. మీరు ఏ టైప్ అయినా కూడా పుల్లగా ఉండే మామిడికాయలు తీసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా గుజ్జంతా కూడా వేసుకొని టెంకిని సపరేట్ చేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఆ తర్వాత దీనిలోకి 2 లేదా 3 చిన్న అల్లం ముక్కలు, మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే 2-3 పచ్చిమిర్చి ముక్కలు ఎక్కువగా వేసుకోండి, నేను ఒకటే వేసుకున్నాను. పుదీనా కూడా ఒక గుప్పుడు వేసుకున్నాను. అలాగే ఉప్పు వేసుకోండి, 1 టీ స్పూన్ వరకు ఉప్పు పడుతుందండి. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ ఉంటే బ్లాక్ సాల్ట్ వేసుకోండి, బాగుంటుంది టేస్టు. నేను అలాగే జీలకర్ర కూడా వేయించిన జీలకర్ర పొడి 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఉప్పు అలాగే జీలకర్ర పొడి అలాగే పంచదార వేసుకోండి. పంచదార వచ్చేసి ఒక 7-8 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. దీనికి బదులుగా మీరు బెల్లం కూడా వేసుకోవచ్చండి, బెల్లం కూడా చాలా బాగుంటుంది. బెల్లం వేసుకున్న తర్వాత ఇక్కడ చూపించినట్లుగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ కూడా ఏమీ లేకుండా పలుకులు అలాగే ముక్కలు లేకుండా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఏదైనా బౌల్లోకి తీసేసుకొని దీన్ని 1 వీక్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ aam panna recipe ని తయారు చేసుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని తయారు చేసేసుకుందాం. ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి ఒక అర టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ వరకు పంచదార యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని అంచుల వెంట నిమ్మరసం రాసేసుకోవాలి. నిమ్మరసం రాసిన తర్వాత ఈ పంచదార, ఉప్పు, కారం వేసాం కదా, ఇలా జస్ట్ డిప్ చేస్తే మనకి చక్కగా ఇలా అంచుల వెంట ఈ ఉప్పు కారం అంటుతాయి.
ఇలా గ్లాసులు రెండు కూడా సర్వ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి తాగేటప్పుడు మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతాయి. ఇప్పుడు గ్లాసులోకి కొన్ని పుదీనా ఆకులు అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న గుజ్జును కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువైనా చూసి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొన్ని నీళ్ళని వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే aam panna రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.